హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు మనము మూడు ఆకుకూరలను కలిపి కలగూర ఆకుపప్పు చేసుకుందాము.
మూడు రకాల ఆకులు తీసుకున్నాను. సిరికూర, తోటకూర, ఇది పునర్నవ ఆకు అంటారు చూడండి, ఆ ఆకు. మూడు ఆకులతో ఈరోజు మనము పప్పు చేసుకుందాము. కందిపప్పుని నేను ఒక గ్లాస్ తీసుకున్నాను, కాఫీ గ్లాస్ అంత తీసుకున్నాను. దాన్ని వాష్ చేసి రెండుసార్లు వాష్ చేసినాను. వాష్ చేసిన తర్వాత నానబెట్టినాను అనమాట. నానబెట్టిన తర్వాత పప్పు చూడండి ఎంత బాగుంది. అట్లా నానబెట్టి కనుక పప్పు మనం చేసుకున్నట్టయితే గ్యాస్ ఫామ్ అవుదంట. అందుకని నానబెట్టుకోండి. ఒక పది నిమిషాలు నానబెట్టుకున్నా కూడా చాలు. టైం ఉంటే కొంచెం ముందే నానబెట్టుకోండి. నానబెట్టుకున్న తర్వాత చూడండి తీసుకున్నాను కదా, దీంట్లో బాగా వాష్ చేసేసినాను ఈ ఆకుని. దీంట్లో వేస్తాను, పప్పులో వేసేసుకుంటాను. మూడు రకాల ఆకులు బాగుంటుంది. కలగూర ఆకు అంటారు. మొత్తం మూడు రకాలు కలిపితే కలగూర పప్పు అంటారు. ఇట్లా మూడు ఆకుల్ని వేసుకుంటాను. పది పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. దీనికి సరిపోయేంత కారము, కొంచెం స్పైసీ కావాలంటే కొద్దిగా వేసుకోండి. దీన్ని ఏం చేస్తానంటే మిక్సీలో వేసుకుని వస్తాను. ఈ మిక్సీలో వేసుకునే దానివల్ల ఏమంటే మనకి తొక్క తగలకుండా ఉంటుంది. తక్కువ పచ్చిమిరపకాయలతో మనము పప్పు చేసుకోగలుగుతాం. కారం కూడా కొంచెము మిరపకాయలు ఒక పది వేసేది ఒక ఐదు ఆరు వేస్తే సరిపోతుంది. మిక్సీ పట్టుకొని వస్తానండి. చూడండి, మిక్సీ పట్టుకొచ్చినాను. ఇట్లా మరి క్రీమ్ కాదు, ఇట్లా తొక్కు తొక్కుగా వేసుకోవాలి. ఈ పది పచ్చిమిరపకాయలు చూడండి, లేకపోతే ఇంకా కొంచెం కారం వేయలేదు, స్పైసీ తక్కువ, ఇంకా కొంచెం వేసి ఉండాలి. ఇది దీన్ని దీంట్లో వేసేస్తాను. హాఫ్ ఆనియన్ దీంట్లో వేసేస్తాను, చిన్న ముక్కలుగా తరిగి. చూడండి, హాఫ్ ఇట్లా ఈ పప్పులో ఉడికితే ఈ ఆనియన్ కూడా టేస్ట్ కొద్దిగా బాగుంటుంది, అందుకని చిన్న ముక్కలుగా వేసినాను. తర్వాత ఈ గ్లాస్ తీసుకున్న చిన్న గ్లాసు, ఇది దీంతో కందిపప్పు కదా, దీంతో మూడు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. తర్వాత వచ్చి దీంట్లో చూడండి మనం చింతపండు, ఈ చింతపండు దీంట్లో వేసేయాలి. టమాటాలు రెండు ముక్కలుగా ఇట్లా వేసుకోవాలి. పులుపు కొంచెం పడింది అనుకోండి పప్పు తొందరగా ఉడకదంటారు కదా, అందుకని అట్లా రాకుండా ఈ రెండు టమాటాలని దీంట్లో వేసేసుకుందాం. ఇట్లా వేసుకునేసి, టమాటా ఉన్నా పర్వాలేదు కానీ చింతపండు ఉంటే కొంచెం ఇది కదా, ఇట్లా పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనము చూడండి, ఒక గ్లాస్ వాటర్, పెద్ద గ్లాసు, ఒక గ్లాస్ వాటర్ వేసేస్తాను. దాంట్లోనే కొంచెం చిన్న టీ స్పూను పసుపు వేసేస్తున్నాను. చూడండి, చిన్న టీ స్పూన్ అంతా ధనియాల పొడి వేసేసి చూడండి, కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేసి మూడు విజిల్లు వచ్చేంత వరకు పెట్టుకుందాము. ఓపెన్ చేసి చూద్దాం, స్టీమ్ పోయింది. ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, ఇట్లా ఉడికింది కదా. టమాటాలు గ్లాస్లో పెట్టినాం కదా, దీన్ని సపరేట్గా పెట్టుకునేసి తర్వాత ఈ పై పైన ఆకులు మాత్రం తీసి మ్యాష్ చేసుకొని లాస్ట్ దీన్ని చేసి తర్వాత పప్పు అంతా వేసేసి మ్యాష్ చేసుకుందాము. చూపెడతాను. స్టవ్ మీద కడాయి పెట్టుకున్నాను, అది వేడెక్కింది. దాంట్లో ఒక గరిటె ఆయిల్ వేస్తాను. ఎక్కింది కదా, జీలకర్ర, ఆవాలు రెండు వేసాను. చిటపటలాడుతూ ఉన్నాయి కదా. ఈ టైంలో మనం ఏం చేయాలంటే చూడండి, ఆనియన్ని సన్నగా పొడవుగా తరుక్కున్నాము. ఆనియన్స్ వేసుకున్న తర్వాత చూడండి, తెల్లగడ్డల్ని కొద్దిగా క్రష్ చేసుకున్నాను. దాన్ని ప్లస్ కరివేపాకు రెండు కలిపి దీంట్లో వేసి వేపుకుందాం కొంతసేపు. చూడండి వేగుతుంది కదా. ఈ టైంలో కొద్దిగా ఇంగు వేసుకుందాం. ఒక కాలు స్పూన్ వేసుంటాను. వేపుకుందాము. చూడండి బాగా వేగిపోయినాయి. ఈ వేగిపోయిన ఇప్పుడు మ్యాష్ చేసి పెట్టుకున్నాను చూడండి, పప్పు గుత్తితో మ్యాష్ చేసి పెట్టుకున్నాం మొత్తం పప్పుని. దీన్ని ఎత్తి దీనిలో పోసేస్తాం. పప్పు పోసేస్తున్నాం కదా, ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. దానికి సరిపోయేంత సాల్ట్ వేసుకొని కలుపుకొని టేస్ట్ చూద్దాం. టేస్ట్ చూసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఉడికితే సరిపోతుంది. కొద్దిగా వేస్తాను, కొద్దిగా తక్కువ ఉంది. భలే బాగుంటుంది ఇది. మూడు ఆకులు కలిసి కదా పప్పు, ఆ మూడు ఫ్లేవర్లు పట్టి భలే టేస్ట్ ఉంటుంది ఈ ఆకుకూర పప్పు. ఒకే ఐటెం కాకుండా మూడు ఆకులు ఉంది కాబట్టి భలే బాగుంటుంది. ఇది ఫైవ్ మినిట్స్ ఉడకనిద్దాము. చూడండి ఇట్లా ఫైవ్ మినిట్స్ ఉడికింది. చూడండి రెడీ అయిపోయింది. ఇంకంతే, స్టవ్ ఆపేయడమే. చూడండి ఈ చిక్కదనం ఉంటే సరిపోతుంది, మరి గట్టిగా అవసరం లేదు. చూడండి బాగుంది. దీంట్లో నెయ్యి వేసుకుని తిన్నామంటే సూపర్ టేస్ట్. పిల్లలకు కూడా నెయ్యి వేసి పెట్టినామంటే బాగా తింటారు పిల్లలు.
రాగి సంగటిలోకి ఈ ఆకుకూర పప్పుని వేసుకుని తింటే సూపర్ కాంబినేషన్ ఈ రెండు. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.